మా తాతలు ముత్తాతల నుంచి కూడా ఇదే వాడుతున్నారు. ఇది చాలా ఉపయోగం, చాలా మందికి తెలియదు. క్యాటల్ ఫిష్ అంటారు కదా, అది కూడా మెడిసిన్ అనమాట. మెడిసిన్ ఒక క్రీమ్ లాగా వస్తుంది అనమాట, మాయమైపోద్ది అనమాట అంత తొందరగా అనేది. Hi friends, welcome back to my channel. This is Pavan Bunga. Friends, నా చేతిలో ఉన్నది కదా, ఇది చాలా మందికి తెలిసే ఉంటది. దీన్ని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో ఇదేంటంటే మేమైతే దీన్ని కలిబెంత డొక్కు అంటాము. ఇది చాలా ఉపయోగం, చాలా మందికి తెలియదు. లాస్ట్ టైం ఒక షార్ట్ కూడా పెట్టాను నేను. చాలా మంది దీనికోసం లాంగ్ వీడియో చేయన్నారు. లక్కీగా ఈరోజు నాకు దొరికింది. సో ఇది కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇదే ఇప్పుడే బయటకు వచ్చింది, అలా తీసాను నేను సముద్రంలో నుంచి బయటకు వచ్చింది. దీని స్మెల్ అయితే చాలా నీసు వాసన వస్తుంది. చాలా మందికి ఒకేసారి చూస్తే వామిటింగ్ వచ్చేస్తుంది, కానీ మాకు అలవాటు కాబట్టి నార్మల్గా మాకు ఏం కాదు. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేసి మీకు చెప్తాను. సో చాలామందికి మాకు లోపలికి వెళ్ళిన తర్వాత మత్స్యకారులకి ఒక్కోసారి వేట చేసేటప్పుడు ఒక్కోసారి అంటే ముడుకులకి లేదా చెయ్యిలకి కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ, సో ఒక్కోసారి వేట చేస్తున్నప్పుడు ఒక్కోసారి తెప్ప అనేది తిరగబడడం కానీ లేదంటే బోట్ అనేది ఇటువైపు వెళ్ళినా సరే పడిపోవడం కానీ ఏదో జరుగుతుంటాయి. సో అలాంటప్పుడు అనేది గీసుకోపోతాయి అన్నమాట. ఫైబర్ కానీ చెక్క కానీ ఏదైనా గీసుకోపోద్ది. సో అప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటివి ఉంచుకుంటారు అనమాట. రెండు మూడు మాత్రం ఉంచుకుంటారు. కొన్నిసార్లు ఒక్కోసారి దొరుకుతాయి, కొన్నిసార్లు అప్పటికప్పుడే కలిబెందులు అనేవి పడతాయి. అదే కలిబెందులు అంటారు, కలిబెందు యొక్క బోన్ అనమాట. క్యాటిల్ ఫిష్ అంటారు కదా, అదే ఇంగ్లీష్లో క్యాటిల్ ఫిష్ అంటారు. సో దాని యొక్క బోన్ ఇది. చాలా మంది కలిబెందులు అంటారు, కామట్ సంచులు అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధాలుగా పిలుచుకుంటారు అనమాట. మేమైతే దీన్ని ఎందుకు యూజ్ చేస్తామంటే, సో ఇక్కడ ఇది ఉంది కదా, ఈ మధ్యలో అనేది ఇదంతా కూడా మెడిసిన్ అనమాట. మెడిసిన్ అంటే లైక్ మనకి ఏదైనా రక్తం వచ్చినా, అంటే రక్తం వచ్చే దెబ్బ తగిలిందంటే ఇప్పుడు ఈ విధంగా ఇలా అనేది ఇలా తీయాలన్నమాట గోరుతో. నేను తీస్తాను చూడండి, గోరుతో అనేది ఇలాగా లాగాలన్నమాట. లాగిన తర్వాత ఒక ఇది అనేది వస్తుంది అనమాట, వైట్ కలర్ది. చూడండి నేను తీస్తున్నాను. సో వస్తుంది కదా, ఇలాగ వైట్ కలర్ది ఒక క్రీమ్ లాగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ క్రీమ్ లాగా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇక్కడ నాకు ఒక దెబ్బ తగిలింది చూడండి, ఇక్కడ ఇలా పెట్టేయాలన్నమాట. ఆల్రెడీ నాకు ఒక చిన్న గాయం అయితే అయింది చేయి దగ్గర. సో ఇక్కడ ఇలా పెట్టిన తర్వాత మనకి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ఆల్మోస్ట్ రక్తం అనేది మొత్తం ఆగిపోద్ది అనమాట. ఆగిపోవడమే కాకుండా అక్కడ దెబ్బ అనేది కొంచెం మాయమైపోద్ది అనమాట. అంత తొందరగా అనేది ఇది పనికొస్తుంది మనకి. సో ఇది మా తాతలు ముత్తాతల నుంచి కూడా ఇదే వాడుతున్నారు. ఇప్పటికొచ్చినా సరే ఎవరికైనా దెబ్బ తగిలితే అవైలబుల్గా ఉంటే మాత్రం పెట్టేసుకుంటారు. నేను కూడా ఇప్పుడు పెట్టుకున్నాను. సో దీనికోసం ఒక షార్ట్ వీడియో కూడా చేస్తాను, లాంగ్ వీడియో కూడా చేస్తాను. చాలా మంది అడిగారు దీనికోసం చెయ్యి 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 అనేసి. ఫైనల్గా దొరికింది, చేశాను మీకోసం. లాంగ్ వీడియో ఎక్కువ మినిట్స్ కూడా ఉండదు, టూ మినిట్స్ ఉంటుంది. దయచేసి చూడండి అందరూ. ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అందరికీ, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్ అనేది టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. సో తప్పకుండా అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా అనిపిస్తే మాత్రం షేర్ చేయండి. Okay, thank you, thank you so much.